లోటు అన్నీ చేస్తాం, ప్రార్థన చేసే విషయంలో మాత్రం చాలా వెనుకబడి ఉంటాం. అందుకనే కొన్ని కొన్ని సందర్భాల్లో మన సంఘాల్లో, వ్యక్తిగత జీవితంలో ఆ, ఆశీర్వాదానికి నోచుకుంటాం. కాబట్టి దేవుని సేవకులంగా మరి గెత్సేమనే ప్రార్థన విజ్ఞాపన మండలి ఏర్పాటు చేసి ప్రతి నెల ప్రా ఈ ప్రార్థనా కార్యక్రమంలో పాల్గొంటున్న మీరందరూ ధన్యులు. ఆమేన్, హల్లెలూయా. ఎందుకంటే ఆ, దేనినైనా మార్చగలిగిన శక్తి ప్రార్థనకు ఒక్కటికి మాత్రమే ఉంది. ఏ పరిస్థితినైనా మారిపోతుంది. అది మనకు దాని మీద అనుభవం లేకపోతే అలవాటు చేసుకుంటే ఖచ్చితంగా దేవుని కార్యాలు జరుగుతాయి. ఏదైనా జరుగుద్ది, ఏదైనా జరుగుద్ది. కాబట్టి అందరూ అలాగనే ప్రార్థన చేయండి. ఈ కాకినాడ పట్టణంలో మేము కూడా అప్పుడప్పుడు అలా ప్రార్థన చేస్తూ ఉంటాం. దేవుని మహాకృపను బట్టి మేము అడిగిన వల్లే పొందుకుంటున్నాం.
ఆమేన్.
ఏదేదైతే అడుగుతున్నామో అన్నీ మాకు అలవాటు అయిపోతుంది, పొందుకుంటున్నాం. దేవుడు వాడుకుంటున్నాడు. కాబట్టి మీరు మీ ప్రాంతాల్లో కూడా మీరు అడిగినవన్నీ పొందుకోవాలంటే ఇలా బలమైన ప్రార్థన ప్రతి స్థలంలో జరగాలి. దైవజనులు శ్యామ్ గారు ప్రార్థన చేస్తూ ప్రార్థనా గుంపులు లేవాలి. అన్ని గుంపులు లెగుస్తాయి, ప్రార్థన గుంపు మాత్రం కష్టం, కష్టం. ఇది చా ఇది కష్టం, ఈ పని కష్టం. ఆ, కాబట్టి ఈ ఈ పని కొరకు ఇంకా ఇంకా ఎలా గెత్సేమనే ప్రార్థనా గుంపుల్లాగా అనేక మంది దేశం కొరకు ప్రార్థన చేసే వాళ్ళు లేవాలని మనమందరం కలిసి ప్రార్థన చేద్దాం. దావీదు కూడా మందిరం కట్టించినప్పుడు ఒక మాట ఆ, దేవుణ్ణి అడుగుతాడు. ఏమంటాడంటే మొదటి రాజుల గ్రంథం ఎనిమిదో అధ్యాయము నలభై ఐదో వచనంలో నలభై ఐదో వచనం అంటాడు, ఆకాశమందు నీవు వారి ప్రార్థన విన్నపములను విని వారి కార్యములను నిర్వహించుము అంటాడు. మొదటి రాజుల గ్రంథం ఎనిమిదో అధ్యాయము నలభై ఐదో వచనం. ఖచ్చితంగా ఈ ప్రార్థన ఎక్కడికి వెళ్తుందంటే సరాసరి దేవుని దగ్గరికే వెళ్తుంది. సరాసరి దేవుని దగ్గరికి వెళ్తుంది. దీ దీనికి సఫలీకృతం చేయాలంటే ఆయనే చేయాలి. ఇది మనుషుల వల్ల జరిగే పని కాదు. మనం అడిగిన ప్రతి అంశానికి మేలు జరగాలంటే ఆయన నుండే రావాలి. ఇది మనుషుల నుండి వచ్చేది కాదు. కాబట్టి విజ్ఞాపన ప్రార్థన మాత్రం చాలా ప్రాముఖ్యమైనది. అంటే మనం మన కోసం చేసుకోవడానికన్నా మనం ఇతరుల కొరకు ప్రార్థన చేస్తే మనకున్న కష్టాలన్నీ పోతాయి. అది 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 మాత్రం నా- నాకు ఆశీర్వాదానికి కారణం అదొకటే. కరోనా టైంలో రెండు వేల పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి మూడు సంవత్సరాలు కొన్ని వందల రోజులు ప్రతిరోజు ప్రార్థన చేయడం జరిగింది. దేవుడు అద్భుతంగా మా పట్టణాన్ని, మా సేవకులను కాపాడుతూ వచ్చారు, నన్ను కూడా కాపాడుతూ వచ్చారు. దీని అంతటికీ మూల కారణం ఏంటంటే ప్రార్థన చేసే ప్రతి మనిషి జీవితం ఆ, ఆ, ఒక మె- మెరుపు వలె మెరుస్తూ ఉంటుంది. ఏడ్చే వాళ్ళు ఎరు పెరుగుతూ ఉన్నప్పటికీ కూడా ఒక అభిషేకం, కొత్త అభిషేకాన్ని మనం పొందుకుంటాం. దేవుడు అనేకమైన అద్భుతాలు దేవుడు చేస్తాడు. ఆ, దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించును గాక.